F O A Field Operations Agency. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సంక్షేమాభివృద్ధి ఫలాలను ప్రజలకు పారదర్శకంగా అందిస్తున్న సేవా వారధులైన గ్రామ వార్డు వాలంటీర్లకు హృదయపూర్వక నమస్కారాలు. పేదలందరికీ ఇల్లు. మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా ప్రకటించిన నవరత్నాల్లోని పేదలందరికీ ఇల్లు పథకం ద్వారా అర్హులైన పేదలందరికీ ఇంటి స్థలం మరియు పక్కా ఇంటి నిర్మాణాన్ని త్వరలోనే చేపట్టనున్నారు. అర్హులైన లబ్ధిదారులందరికీ జగనన్న ప్రభుత్వం త్వరలోనే ఇళ్ల స్థలాలను కేటాయించబోతున్నారు. భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండటం కోసం పూర్తిగా లేఅవుట్ వేసిన ప్లాట్లని ఇళ్ల స్థలాలను లబ్ధిదారులకు అప్పగించనున్నారు. పేదలందరికీ ఇల్లు పథకం ప్రయోజనాలు: అర్హులైన పేదలకు గృహ నిర్మాణం కోసం ఒకటి పాయింట్ ఐదు సెంట్ల స్థలాన్ని ఉచితంగా కేటాయిస్తారు. లబ్ధిదారుని పేరుతో ఇంటి పట్టా జారీ చేయడంతో పాటు లేఅవుట్ వేసిన ఇంటి స్థలాన్ని రిజిస్ట్రేషన్ కూడా చేయించి ఇస్తారు. లబ్ధిదారులకు ఇంటి పట్టాలపై బ్యాంకుల ద్వారా రుణ సదుపాయాన్ని కల్పిస్తారు. లబ్ధిదారులు కోరుకున్నట్లయితే ఐదు సంవత్సరాల తరువాత వేరొకరి పేరు మీదకు బదలాయింపు చేసుకునే సౌకర్యం కూడా కల్పించనున్నారు. అర్హతలు: గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లోని దరఖాస్తుదారులు ఎవరైనా విధిగా దారిద్ర్య రేఖకు దిగువ వర్గానికి చెందిన వారై ఉండాలి. లబ్ధిదారుడు ఆంధ్రప్రదేశ్లో నివాసముంటూ కుటుంబం తెల్ల రేషన్ కార్డును కలిగి ఉండాలి. దరఖాస్తుదారునికి స్వతహాగా గాని లేదా వంశపారంపర్యంగా కానీ ఇల్లు కానీ ఇంటి స్థలం కానీ ఉండరాదు. దరఖాస్తుదారులకు మున్సిపాలిటీ ఏరియాలలో ఎలాంటి ఆస్తి మరియు స్థలాలు ఉండకూడదు. లబ్ధిదారుడు ప్రభుత్వ ఉద్యోగి కానీ పదవీ విరమణ పొంది పెన్షన్ తీసుకుంటున్న ఉద్యోగి కానీ అయి ఉండకూడదు. లబ్ధిదారుడు గతంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మంజూరు చేసిన ఏ విధమైన గృహ మంజూరు పథకాల ద్వారానూ ఎటువంటి ప్రయోజనాన్ని పొంది ఉండరాదు. లబ్ధిదారుడికి గత ప్రభుత్వం ద్వారా ఇళ్ల స్థలం కూడా మంజూరు అయి ఉండకూడదు. మొత్తం కుటుంబానికి మూడెకరాల మాగాణి లేదా పదెకరాలు, ఆపై మెట్ట లేదా రెండూ కలిపి పదెకరాలకు మించి ఉండరాదు. లబ్ధిదారు కుటుంబంలోని మహిళ మాత్రమే అయి ఉండవలెను. ఒకవేళ ఆ కుటుంబంలో మహిళ ఎవరూ లేకపోతే ఆ కుటుంబంలో పురుషుని పేరు పరిగణలోకి తీసుకోవటం జరుగుతుంది. ఇంటి స్థలాన్ని పొందిన లబ్ధిదారులకు వాలంటీర్లు చేయవలసిన సహాయ సహకారాలు: ఈ పథకం ద్వారా ఇంటి స్థలాన్ని పొందిన లబ్ధిదారులకు ఇంటి నిర్మాణం విషయంలో గ్రామ, వార్డు వాలంటీర్లు అవసరమైన సహాయ సహకారాలు అందించాలి. ముఖ్యంగా ఇంటి నిర్మాణానికి అవసరమయ్యే ఇసుకను సమీపంలోని ఇసుక రీచ్ల ద్వారా లభించేలా సహకరించాలి. ప్రభుత్వం జారీ చేసిన గృహ మంజూరు లేఖలను మీకు కేటాయించిన కుటుంబాలలోని లబ్ధిదారులందరూ సంబంధిత అధికారుల నుంచి స్వీకరించేలా పర్యవేక్షించాలి. అలానే అర్హులైన లబ్ధిదారులందరూ ఇంటి నిర్మాణానికి అవసరమైన సామాగ్రిని సంబంధిత అధికారుల నుంచి అందుకునేటట్లుగా పర్యవేక్షించాలి. ఇంటి నిర్మాణానికి సంబంధించి అవసరమైన పత్రాలను లబ్ధిదారుల నుండి సేకరించి వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ లేదా వార్డు వెల్ఫేర్ మరియు డెవలప్మెంట్ సెక్రటరీ వారికి అందించాలి. ఇంటి నిర్మాణం విషయంలో లబ్ధిదారులకు అన్ని విధాలుగా సహకరించాలి. ఇండ్ల నిర్మాణానికై ప్రభుత్వం జారీ చేసిన సామాగ్రి మరియు నగదు చెల్లింపుల ప్రక్రియలో భాగంగా లబ్ధిదారుల నమోదు జాబితాను నిర్వహించటంలో గ్రామ సచివాలయంలోని ఇంజనీరింగ్ అసిస్టెంట్ లేదా వార్డు సచివాలయంలోని వార్డు సౌకర్యాల కార్యదర్శికి లబ్ధిదారుల రిజిస్టర్ను నిర్వహించటంలోనూ సహకరించాలి. ప్రత్యామ్నాయంగా డిజిటల్ మోడ్లో కూడా లబ్ధిదారుల జాబితాను రూపొందించాలి. హౌసింగ్ డిపార్ట్మెంట్ వారు అప్పగించిన మరే ఇతర పనులను కూడా నిర్వహించాలి. లబ్ధిదారుని రిజిస్ట్రేషన్ నుండి ఇల్లు పూర్తయ్యే వరకు మరియు చివరకు లబ్ధిదారులకు ఇల్లు అప్పగించే వరకు మొత్తం ప్రక్రియ ఆన్లైన్లోనే నిర్వహించబడుతుంది. లాగిన్ సౌకర్యాలు అన్నీ గ్రామ, వార్డు కార్యదర్శకులకు ఇవ్వబడతాయి. ప్రియమైన వాలంటీర్లకు ఒక చిన్న మాట. మన ప్రభుత్వ పథకాల వివరాలను మీకు నిర్దేశించిన ప్రజలందరికీ, ముఖ్యంగా అర్హులైన నిరక్షరాస్యులు, వృద్ధులకు స్పష్టంగా అర్థమయ్యేలా తెలియజేయమని కోరుతున్నాం. అన్ని స్థాయిల్లోనూ మీకు నిర్దేశించిన ప్రజలకు చేదోడు వాదోడుగా ఉంటూ ఎల్లప్పుడూ వారికి సహకరిస్తారని, జగనన్న ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడతారని విశ్వసిస్తున్నాం. ధన్యవాదాలు. F O A Field Operations Agency.